శ్రీ మాత్రే నమః. ఈరోజు వచ్చేసి వంజరం చేప ముక్కల పులుసు పెట్టుకున్నామండి. వేరే స్టైల్లో చెప్తాను. ఏంటంటే అండి, ఇదిగోండి వంజరం ముక్కలు 8 ముక్కలు అండి, ఒక బుర్ర తోక. చూడండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ఆనియన్స్ అయితే ఏం చేస్తానంటే అండి, ఫస్ట్ ఇందులో ఆయిల్ పెట్టుకుని ఆయిల్లో వేసుకుని దోరగా వేయించుకుని ఉట్టు ఆనియన్సే ఇలాగా మసాలా మిక్సీ పట్టుకున్నానండి. ఇవి 3 ఉల్లిపాయలండి. ఈ ముక్కలకి 3 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. చూడండి, ఇవి ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఈ ఆనియన్స్ పేస్ట్ ఇందులో వేసేసుకుందామండి. చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. ఇదిగో చూడండి చింతపండు ఏంటి, ఆనియన్స్ పేస్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు కారం తగినంత కారం వేసుకుందామండి. 2 స్పూన్లు కారం వేస్తున్నాను. కొంచెం పసుపు కూడా అర టీ స్పూన్ పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి 1 స్పూను. కొంచెం గరం మసాలా పౌడర్ కూడా కొద్దిగా వేసుకుందాం, ఎక్కువ కాదు కొంచెం తక్కువ. సరే అండి, చూడండి ఉప్పు కూడా తగినంత ఉప్పు పెట్టుకున్నాను, ఉప్పు వేస్తున్నాను. ఇవన్నీ కలిపి మనం కలుపుకోవాలండి. చేప ముక్కలతో బాగా కలుపుకుంటే బాగుంటుంది. చేప ముక్కలు కలిపేసుకుందాం, అలాగా అన్నిటికీ పట్టించుకుంటే బాగుంటుందండి. కారం తక్కువ ఎక్కువ కావాల్సిన వాళ్ళు ఇంకా కొంచెం కారం వేసుకోవచ్చండి. స్టవ్ వెలిగించాను, ప్యాన్ కూడా పెట్టుకున్నాను, ఆయిల్ కాగుతుంది. ఇవి బాగా కలుపుకుంటే బాగుంటుంది. కలుపుకున్నాను కదా, ఇంకా కొంచెం కారం తక్కువగానే ఉంటుంది. ఒక అర టీ స్పూను కారం వేసుకుందాం. వేసుకున్నాం కదా, కలుపుకున్నాం. అన్నీ కలుపుకుని ఏం చేద్దామంటే ఇప్పుడు ఇవి ఆయిల్లో వేసుకుందామండి. ఆయిల్ బాగా వేడెక్కింది చూడండి, వేడెక్కింది కదా. ఇలాగా చేపల పులుసు విడిపోకుండా చాలా శుభ్రతండి. కలిపేయకూడదు ముక్కలు, అంటే తక్కువ ముక్కల మూల చిన్న గిన్నె పెట్టుకున్నానమ్మ నేను. పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం చేప ముక్కలకి.
పెట్టుకుంటే పేస్ట్ అంతా ఇలాగా పెట్టుకుందాం. చూడండి, కాగుతుంది కదా, వేగుతున్నాయి ముక్కలు, అలా వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, ధనియాల పౌడరు అన్నీ కలిపి వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. చూడండి వేగుతున్నాయి. ఒక నిమిషం మనం మూత పెట్టుకుందాము. ఒక నిమిషం మూత పెట్టుకుంటే బాగుంటుంది. ఫస్ట్గా ఏం చేద్దామంటే మనం ఇదిగోండి ముక్కలు కలుపుకున్నాం కదా, అందులోని మసాలా ఉండిపోయింది, అంచేత కొద్దిగా వాటర్ వేసాను. చూడండి, ఒక నిమిషం కలుపుకుంటే ఇలాగా ఇలాగా ఏం కాకుండా ఇలా ఇలా కొంచెం అలా అలా కలుపుకుంటే సరిపోతుంది. కలిపేసుకోకూడదు ముక్కలు కలిపేసుకున్నా విడిపోతాయి. విడిపోకుండా ఉండాలంటే, చేపలు చేపల్లో ఉండాలంటే మనకి ఆనియన్స్ వేగే కదా, అందుకని ఇబ్బంది ఏమి ఉండదు. ఏమా చూడండి వేగుతున్నాయి. ఒక నిమిషం మూత పెట్టుకుందాం మళ్ళీని. చేపల పులుసు చాలా బాగుంటుందమ్మా. చూడండి వేడినే బేగా అయిపోతుంది, తొందరగానే అవుతుంది. చూడండి మరుగుతుంది కదా. ఒకసారి మళ్ళీ అలా కలుపుకుంటే, ఎక్కువ కలుపుకోకుండా కలుపుకున్నాం కదా. ఏం చేద్దామంటే చింతపండు రసం తీసుకున్నాను కదా, ఈ రసం వేసుకుంటున్నాను ఇందులో. ఫస్ట్ తీసి పెట్టేసుకున్నాను నేను, అంచేత వేసుకుంటున్నాను. చూడండి చింతపండు పేస్టు వేసాను. ఎక్కువ కలుపుకోవాలి, కొద్దిగా కొంచెం చూసుకుని కలుపుకోవాలి, లేకపోతే చేపలు విడిపోతాయి. చేపల పులుసుకి కొంచెం కారం ఎక్కువ పడుతుంది, ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ పడుతుంది. చూడండి మరుగుతుంది కదా. ఒక నిమిషం మూత పెట్టుకున్నాము చేపల పులుసుకి.
చాలా సూపర్ ఉంటుందండి వంజరం ముక్క పులుసు. ఇగురు కూడా పెట్టుకోవచ్చు, ఇగురు కూడా వండుకోవచ్చు. పులుసు పెడదామనేసి పులుసు ఇష్టం, అందుకని పులుసు పెడుతున్నాను. చూడండి మరుగుతుంది కదా చేపల పులుసు, మరుగుతుంది బాగానే. మూత పెట్టుకుందాం మళ్ళీని. ఆనియన్స్ ఏం చేయాలంటే ఫస్ట్ ఏ ఏ గిన్నెలో అయితే మనం పులుసు పెట్టుకుంటామో ఆ గిన్నెలో ఆయిల్ వేసుకుని ఈ ఆనియన్స్ దోరగా కొంచెం వేయించుకుని తీసుకోవాలి. వేయించుకుని తీసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి మసాలాగా. అలా పట్టుకుంటే వేరే స్టైల్గా చాలా టేస్టీగా ఉంటుంది, వేరేగా ఉంటుంది పులుసు, చాలా బాగుంటుంది. ఇంక ఇందులో ఎటువంటిది కూడా వేయను నేను, కొత్తిమీర కానీ ఇంకేమి వేయలేమా. బాగా వచ్చింది, చిక్కగా వచ్చింది పులుసు. చేపల పులుసు చిక్కగా ఉంటేనే బాగుంటుంది. సూపర్ ఉంది పులుసు. కొంచెం ఉప్పు కూడా తక్కువగానే ఉంది, కొద్దిగా ఉప్పు వేద్దాం. కొంచెం ఉప్పు వేసుకుందాం, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఒకసారి ఇలా కలుపుకుంటే అంతా కలుస్తుంది పులుసు. పులుసు మరిగిపోతుంది, చిక్కగా వచ్చింది, బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది పులుసు అయితే. ముక్క కూడా బాగా ఉడికింది, చేపల పులుసు ముక్క కూడా చాలా బాగా ఉడికింది. వంజరం ముక్కలు ఇవి ముళ్ళులు ఉండవు, పిల్లలు తినడానికి కూడా బాగుంటాయి వంజరం. ఒక నిమిషం మూత పెట్టుకుందాం మళ్ళీ. చిక్కగా అయింది పులుసు, చాలా బాగుంది చేపల పులుసు. ఈ చేపల పులుసు ఈజీ ఏనమ్మా, ఈజీగా పెట్టుకోవచ్చు ఏదన్నా. చేపల పులుసే ఈజీ, పెద్ద పని ఏమి ఉండదు. చేపలు కట్ చేయించి మార్కెట్లో కట్ చేసేస్తున్నారు కదా ఇప్పుడు, కట్ చేసి తెప్పించుకుని కడుక్కుని శుభ్రంగా కడుక్కుని మసాలా పెట్టుకుంటే పులుసు చాలా సూపర్ ఉంటుంది. అదిగో చూడండి పులుసు ఎలా మరుగుతుంది కదా, నాకు ఇలాగే ఇష్టం పులుసు. చూడండి మరుగుతుంది పులుసు. ఒక్క నిమిషం మరిగితే కట్టేసుకుందాం మనం. ఒక్క నిమిషం చేపల పులుసు రెడీ అయిపోతుంది. సూపర్ ఉంది పులుసు చూడండి. చేపల పులుసు చాలా బాగుంది, సూపర్ వచ్చింది. చూడండి అమ్మ, పులుసు చాలా సూపర్ ఉంది. ముక్క కూడా బాగా ఉడికింది. చేపల పులుసు ముక్క చాలా బాగా ఉడికింది. శ్రీ ఉంటానమ్మా, వీడియో ముగిస్తున్నాను. చూడండి, చేపల పులుసు నచ్చితే ఇలా పెట్టుకుని ఒకసారి ఈ స్టైల్లో పెట్టుకుని చూడండి. నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కమెంట్స్ పెట్టండి. ఉంటానమ్మా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. కట్టేస్తున్నాను, కట్టేసాను, పులుసు కట్టేసాను చూడండి ఒకసారి. ఇది చల్లారిన తర్వాత వేరే దాంట్లో తీసుకుంటాను. ఉంటానమ్మా.